శ్రీ గురు గణేష మేధాదక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరే నమః. జై జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పాల్గొన బహుళ తదియ శనివారం, చిత్తా నక్షత్రం ఉదయం 9:07 వరకు ఉంది. తర్వాత నుండి కూడా స్వాతి నక్షత్రం ప్రవేశిస్తున్నది. వ్యాఘాత యోగం, వణిజ, భద్ర కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున వివాహానికి, ఉపనయనానికి, గృహారంభానికి, అక్షరాభ్యాసానికి, అన్నప్రాసనకు, కేశఖండనలకు చక్కని శుభముహూర్తాలున్నాయి. వీటితో పాటు కొత్త పనివారిని నియమించుకునడానికి, లలిత కళలను అభ్యసించడం ప్రారంభించడానికి ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. సంగీతము, సాహిత్యము, నాట్యము, చిత్రలేఖనము ఇటువంటి లలిత కళలు ఏవైతే ఉన్నాయో వాటన్ని కూడా అభ్యసించడం ప్రారంభించడానికి, కొత్త పని వారిని నియమించుకోవడానికి ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఈ రోజునటువంటి వార విశేషాన్ని అనుసరించి, అంటే శనివారాన్ని అనుసరించి ఈరోజు మనమందరం కూడా నృసింహారాధన చేయడం శ్రేయోదాయకం. శనివారం నాడు ఆరాధన చేయదగినటువంటి దైవాల్లో నృసింహ దైవం అత్యంత ప్రధానమైనటువంటి దైవం. స్వామివారు ఆవిర్భవించినటువంటి రోజున ఉన్నటువంటి వారం శనివారం అయినటువంటి కారణం చేత శనివారం నాడు చేసేటువంటి నృసింహారాధన ఎనలేని ప్రాముఖ్యతను సంతరించుకుంది. పైగా నృసింహారాధనలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే వెనువెంటనే ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అభయస్థితిని మనం త్వరగా పొందగలుగుతాము. అందుకని భాగవతంలో చాలా ప్రధానంగా రెండు ఘట్టాలను చెప్తారు. భాగవతం అంతా పారాయణ చేయనటువంటి వారు నృసింహ ఆవిర్భావం కలిగినటువంటి ప్రహ్లాద చరిత్రను, అలానే గజేంద్ర మోక్ష ఘట్టాన్ని, ఈ రెండింటినీ పారాయణ చేసిన భాగవతమునంతా పారాయణ చేసిన పుణ్యాన్ని పొందుతారు అని అన్నారు. కారణం ఏమిటి? భాగవతంలో చెప్పబడినదల్లా సర్వస్య శరణాగతి. ఆ సర్వస్య శరణాగతికి మూలమైనటువంటివి ఈ రెండు యొక్క ఆఖ్యానములు. నీవు తప్పని ఇతప్పరం బెరుంగను అన్నటువంటి వాడు సాక్షాత్తు ప్రహ్లాదుడు. పైగా నీవు తప్ప ఇతప్పరం బెరుంగను అంటూనే సర్వవ్యాపకమైనటువంటి వాడు పరమాత్మ అని రూఢిగా నమ్మాడు. ఆయన దర్శనం చేసినటువంటి ప్రతి దాంట్లోనూ మదాత్మ సర్వభూతాత్మ అన్నట్టుగా అన్నింటిలోనూ కూడా శ్రీమన్నారాయణనే దర్శనం చేయగలిగాడు. అలా అన్నింట్లోనూ శ్రీమన్నారాయణే దర్శనం చేయగలిగాడు కనుక అన్నిట్లోనూ భగవంతుని చూడగలిగినట్లయితే నువ్వు ఈ సంసార తాపత్రయం నుంచి ఉద్ధరింపబడతావు అంటూ తర్వాత ఉన్నటువంటి గజేంద్ర మోక్ష ఘట్టంలో దాన్ని నిరూపణ చేస్తారు. అందుకని ఈ రెండు కూడా భాగవతులకి చాలా ప్రధానమైనటువంటి అంశాలుగా చెప్తారు. అలా భాగవతులైనటువంటి వారందరినీ కూడా రక్షించేటువంటి దైవం నారసింహుడు. ఎంత అపూర్వమైనటువంటి దైవం అంటే చిన్న పిల్లవాడు ప్రహ్లాదుడు అయినా ఆయన వెనకాల వెళ్ళిపోయాడు. అతను ఎలా పిలిస్తే అలా ఉన్నాడు, ఎలా పలికితే అలా చేశాడు, ఏం చేయమంటే అది చేశాడు. అందుకనే నారసింహుడు ఎప్పుడు కూడా భక్తికి వశుడై ఉంటాడు. భక్తి లేనటువంటి చోట వశుడై ఉండటానికి అవకాశమే లేదు.
అందుకనే మీరు చూడండి, నృసింహుల్లో ఉన్నటువంటి ఉగ్రత్వాన్ని ఎప్పుడైతే హిరణ్యకశిపుని సంహరించాడో స్వామి, అప్పుడు ఆ ఉగ్రత్వాన్ని చల్లార్చడానికి ఎంత ప్రయత్నం చేసినా బ్రహ్మాదుల వల్ల కాల, సాక్షాత్తు మహాలక్ష్మి వల్ల కూడా కాల. కానీ ప్రహ్లాదుడి యొక్క ఒక్కసారి నారసింహ అని చెప్పని ఆయన ఒక్క స్తోత్రం చేయగానే వెంటనే చప్పున చల్లారిపోయాడు. ఆయనకు కావాల్సిందల్లా భక్తి. మరి ఇతర దేవతల యందు లక్ష్మీదేవి యందు అవి లేవా అంటే అవి ఉన్నా వారు మాకు స్వామి లొంగుతాడు అనేటువంటి ఒక మాటతోటి ఉన్నారు. వారిలో ఆ రజోగుణంతో కూడుకున్నటువంటి భక్తి ఉంది తప్ప విమలమైనటువంటి భక్తి లేదు. కానీ ప్రహ్లాదుడి యందు అలా కాదు, శుద్ధమైనటువంటి భక్తి ఉంది. కనుక ఆ శుద్ధమైనటువంటి భక్తి ఎక్కడ ఉంటే అక్కడ నారసింహుడు వెనువెంటనే అనుగ్రహిస్తాడు. అలా నారసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఉపకరించేటువంటిది శనివారం. జాతకరీత్యా ఎటువంటి గండదోషాలు ఉన్నప్పటికీ, కుజుడి రీత్యా, రాహురీత్యా, కేతువురీత్యా, ఈ మూడు క్రూరగ్రహాల రీత్యా ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ రక్షణ పొందడానికి గాను నృసింహుని మించినటువంటి దైవం లేదు. పిల్లలు మాట వినట్లేదు, వ్యసనాలలోకి వెళ్తారేమో అనేటువంటి భయం మాకు కలుగుతోంది అనుకున్నా, లేకపోతే పెద్ద పెద్దమైనటువంటి రాచపుండ్ల లాంటివి ఏర్పడినా, లేదా ఆపరేషన్లు అయిన తర్వాత త్వరగా కూలుకోవాలన్నా మనల్ని వెనువెంటనే రక్షించేటువంటి దైవం కూడా నృసింహస్వామి వారే. అటువంటి ఆ నృసింహుడికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్తోత్రమే నృసింహ ద్వాదశ నామ స్తోత్రం. ఈ నృసింహ ద్వాదశ నామ స్తోత్రాన్ని ఎవరైతే నిత్యము కూడా పారాయణ చేస్తూ వస్తారో వారందరికీ కూడా స్వామివారి యొక్క అపూర్వమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. 12 నామాలండి అంతే. రోజు కూడా దీన్ని పారాయణ చేస్తూ వస్తే చాలట ఆయన సమస్తమైనటువంటి యోగాలు కూడా అనుగ్రహిస్తాడని. ద్వాదశీతాని నామాని ముందు ఫలశ్రుతి తెలుసుకుని తర్వాత నామాలకు ఉండేటువంటి ఫలితాన్ని తెలుసుకుందాం. అప్పుడు బాగా శ్రద్ధగా నామాలు వింటాం. ద్వాదశైతాని నామాని నృసింహస్య మహాత్మనః మంత్రరాజ ఇతి జ్ఞాతం సర్వపాప వినాశనం. ఈ రోజుల్లో మంత్రోపదేశాన్ని పుచ్చుకొని అందరూ మంత్రానుష్ఠానాలు చేద్దాం అనేటువంటి ఒక యావలోకి వెళ్ళిపోతున్నారు. కానీ అవన్నీ కూడా కష్టసాధ్యమైనటువంటివి, వాటికి నియమములు చాలా ఉంటాయి, కానీ స్తోత్రములకు నియమాలు లేవు. అటువంటి ఆ స్తోత్రాల్లో ఈ 12 నామాలు కలిగినటువంటి నృసింహ ద్వాదశనామ స్తోత్రానికి మంత్రరాజము అనేటువంటి పేరున్నది అని అన్నారు. కనుక ఇది తీర్చలేనటువంటి దోషములు ఏవి కూడా లేవు. క్షయ, అపస్మార, కుష్ఠాది తాపజ్వర నివారణం. క్షయవ్యాధిని, అపస్మార వ్యాధిని, అపస్మారం అంటే స్పృహ కోల్పోతూ ఉండటం, గిడ్డీనెస్ అంటూ ఉంటాం కదా ఒక రకంగా, అది కూడా అపస్మారం కిందకే వస్తుంది. పూర్తి స్థాయి అపస్మారం కాకపోయినా అది కూడా అపస్మారం కిందకు వస్తుంది. అలానే కుష్టు వ్యాధి, తాపజ్వరములు, అసలు టాప్ మోస్ట్ గ్రేడ్ పాపాలన్నీ చేసినటువంటి వాళ్ళకు వచ్చేటువంటి వ్యాధులు ఇవన్నీ కూడా. అటువంటి వ్యాధులే తగ్గుతాయంటే ఇక మిగతా వ్యాధుల గురించి చెప్పక్కర్లేదని అర్థమే తప్ప కేవలం ఈ వ్యాధులు ఉన్నటువంటి వారికే అని కాదు. కనుక క్షయ, అపస్మారము, కుష్టు, తాపజ్వరం అంటే విపరీతమైనటువంటి హై ఫీవర్, హై టెంపరేచర్తో వచ్చేటువంటి జ్వరాలు ఏవైతే ఉంటాయో అవి, ఇవన్నీ కూడా ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయటం వలన ఉపశమిస్తాయి. రాజద్వారే మహాఘోరే సంగ్రామే చ జలాంతరే గిరి గహ్వరే అరణ్యే వ్యాఘ్రచోరామయాదిషు రణే చ మరణే చైవ శమదం పరమం శుభం.
ఎక్కడెక్కడైతే కనుక మనకి విజయం కావాలని మనం కోరుకుంటున్నాము అటువంటి స్థానాల్లో, రాజద్వారంలో, అంటే రాజద్వారం అంటే ఏంటి, కోర్టు కేసుల ద్వారా కావచ్చు, లేదా మనం చేసేటువంటి ఉద్యోగాదుల్లో ఉన్నతాధికారుల నుంచి మనం పొందాలనుకునేటువంటి మెప్పుల వంటివి కావచ్చు. ఎక్కడ ఏ పని మీద వెళ్ళినప్పటికీ కూడా దొడ్డి గుమ్మం ద్వారా కాకుండా ప్రధానమైనటువంటి ద్వారంలోనే మనం జయం పొందటానికి, అలానే సంగ్రామాల్లో విజయాన్ని సాధించుకోవటానికి. నిన్న మొన్నటి దాకా మనం చూస్తూ వచ్చాం, పాకిస్తాన్ ఏదైతే ఉందో అది మన మీద దురాక్రమణ చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే మనం తిప్పికొట్టాం. అటువంటి సంగ్రామాలు జరుగుతున్నప్పుడు నా దేశం సురక్షితంగా ఉండాలి, అప్పుడు కూడా ఈ స్తోత్రాన్ని పారాయణ చేయవచ్చు. లేదా మనకి ఇతరుల ద్వారా ఏదైనా ఇబ్బంది వచ్చింది, వారితో జయాన్ని సాధించడానికి గాను మనం ఏదైనా యుద్ధవేరి భ్రోగించాం, కోర్టు కేసుల రూపంలో కావచ్చు, కొట్లాట్ల రూపంలో కావచ్చు, పంచాయతీల రూపంలో కావచ్చు. అప్పుడు మరి నీటిలో ప్రయాణం చేస్తున్నాం, కొండల మీద ప్రయాణం చేస్తున్నాం, అరణ్యంలో ఉన్నాం, క్రూర మృగాలు ఏమన్నా బాధిస్తాయనేటువంటి భయం ఉంది, దొంగల బెడద ఎక్కువగా ఉంది, అప్పుడు ఇలాంటి వాటన్నిటిలో కూడా ఈ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసినట్లయితే రక్షణ పొందుతాం. మరణే చైవ శమదం పరమం శుభం. మృత్యువు ఆసన్నమవుతున్నటువంటి సమయాల్లో కూడా ఈ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే మృత్యువు ఉపశమిస్తుంది, అకాల మృత్యువు అయితే ఉపశమిస్తుంది, కాల మృత్యువు అయితే మోక్షాన్ని కలగజేస్తుంది. అంతటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఈ 12 నామాలు కలిగినటువంటి నృసింహద్వాదశ నామ స్తోత్రం అని చెప్పారు. కేవలం 12 నామాలు, వీటిని నిత్యం పారాయణ చేస్తూ ఉంటే చాలుట. పైగా దీన్ని ఎన్నిసార్లు చదవాలి అనేటువంటి సందేహం ఉంటే దానికి కూడా సమాధానం చెప్తున్నారు. శతమావర్తయేద్యస్తు ముచ్యతే వ్యాధిబంధనార్థం. దీనికి రోజు 100 సార్లు చొప్పున పారాయణ చేస్తూ వచ్చినట్టయితే 12 నామాలని 12 × 100 వేసుకోండి, అంతే పెద్ద దూరం ఏమి లేదు. ఇన్ని శ్లోకాలు చదవక్కర్లా, కేవలం 12 నామాల వరకు చదివినట్లయితే చాలు. రోజుకు 100 సార్లు చొప్పున పారాయణ చేస్తూ వచ్చినట్లయితే వ్యాధులు తొలగిపోతాయి. ఒకవేళ వ్యాధిగ్రస్తుడైనటువంటి వాడు నిత్యం దీన్ని పారాయణ చేయలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే చేత్తో విభూతి పుచ్చుకొని అతని రక్త సంబంధీకులు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా దీన్ని రోజు 100 సార్లుగా పారాయణ చేసి అతనికి ఆ విభూతిని రక్షగా పెడుతూ వచ్చినట్లయితే వ్యాధులు నిదానిస్తాయి. ఆవర్తయత్ సహస్రంతు లభతే వాంఛితం ఫలం. ఎవరైతే దీన్ని రోజు 1000 సార్లుగా పారాయణ చేస్తూ వస్తారో వారు కోరుకునేటువంటి ఫలితాలు ఏవైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా సిద్ధినిస్తాయి. ఈ సంఖ్య విన్నాక నీరసం వస్తుంది ఇప్పుడు. కానీ ఇంత సంఖ్య ఎప్పుడు చెప్పారు? రోగం నిదానించేంత వరకే. అలానే మీరు ఏదైనా కోరిక పెట్టుకున్నట్లయితే ఆ కోరిక నెరవేరడం కోసం 41 రోజులు చేసినట్లయితే సరిపోతుంది. మరి ఏమిటట నామాలు? ప్రథమంతు మహాజ్వాలో, ద్వితీయంతు ఉగ్రకేసరి. మహాజ్వాల, ఉగ్రకేసరి, వజ్రదంష్ట్ర, విశారద, నారసింహ, కశ్యపమర్ధన, యాతుహంత, దేవవల్లభ, ప్రహ్లాద వరద, అనంతహస్త, మహారుద్ర, దారుణ. ఇవే ఈ 12 నామాలు. ఈ 12 నామాలను స్మరణ చేస్తూ ఉంటే చాలు. అందుకని స్మరణ చేయడానికి, గుర్తుపెట్టుకోవడానికి కూడా శ్లోక రూపంలో చాలా తేలిగ్గా అందించారు. ప్రథమంతు మహాజ్వాలో, ద్వితీయంతు ఉగ్రకేశరి, తృతీయంతు వజ్రదంష్ట్రశ్చ, చతుర్థంతు విశారదః, పంచమం నారసింహశ్చ, షష్ఠః కశ్యపమర్దనః, సప్తమో యాతుహంత చ, అష్టమో దేవవల్లభః, నవమం ప్రహ్లాదవరదో, దశమో అనంతహస్తకః, ఏకాదశో మహారుద్రో ద్వాదశో దారుణస్తదా. అంతే. ఈ యొక్క శ్లోకాలు మాత్రమే మీరు 100 సార్లుగా కానీ 1000 సార్లుగా కానీ ఇందాక చెప్పినటువంటి ఫలితాలను బట్టి అనుసంధానం చేసుకుంటూ వెళ్ళినట్లయితే నరసింహానుగ్రహం కలుగుతుంది అని చెప్పాను. అటువంటి నారసింహ ప్రదైవం మనందరినీ కూడా రక్షించుగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. కుజుడు జాతకరీత్యా అనుకూలంగా లేనప్పుడు ఏ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే కుజుడు యొక్క ఆనుకూల్యతను పొందవచ్చో మనం గత కొద్ది రోజులుగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున మేషరాశి వారికి జాతకరీత్యా కుజుడు అనుకూలంగా లేకుండా ఉన్నట్లయితే వారు పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఇది ఎన్నాళ్ళు చేయాలంటే కుజుడు ఎన్నాళ్ళు జాతకరీత్యా మీకు అనుకూలంగా లేడో అన్ని రోజుల వరకు మాత్రం ఇది చేసుకుంటూ ఉంటారు కనుక జ్యోతిష్కుడి సహాయం ద్వారా ఎన్నాళ్ళు కుజుడు బాలేడో తెలుసుకొని దాని ప్రకారంగా ఇది చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీంట్లో మొట్టమొదటిగా మీకు చాలా తేలికైనటువంటి ఉపాయం ఏమిటంటే ప్రతి మంగళవారం నాడు కూడా ఆంజనేయ స్వామి వారికి లడ్డూలను నైవేద్యంగా ప్రసాదంగా అర్పించండి. ఇన్ని లడ్డూలను లెక్కేం లేదు, 1, 2, 3, 5, 10, 11 మీ ఇష్టం, ఎన్నైనప్పటికీ కూడా. మీరు ఇంట్లో హనుమంతుడికి నైవేద్యంగా పెట్టుకుంటారా, దేవాలయానికి వెళ్ళి హనుమంతుడికి నైవేద్యంగా పెట్టుకుంటారా, మీ ఇష్టం. అయితే దేవాలయంలో హనుమంతుడికి లడ్డూని నైవేద్యంగా అర్పణ చేయడం మాత్రం మంచిది. ఎందుకు దేవాలయంలో మంచిది అనే పదం వస్తుంది అని అంటే దేవాలయంలో ఉండేటువంటి మూర్తికి ప్రాణప్రతిష్ఠ ఉంటుంది కనుక త్వరగా మన ఫలితాన్ని పొందగలుగుతాం. అలా దేవాలయంలో చేసేటప్పుడు కనీసం 2 లడ్డూలుగా నైవేద్యంగా పెట్టించి, లేదా అర్చకుడు లోపలికి మేము తీసుకెళ్ళి నైవేద్యంగా పెట్టామంటే మీరు గడప బయట నిలబడి మీరే 2 లడ్డూలు ఓ పళ్ళెంలోనో లేకపోతే ఓ దాంట్లోనో పెట్టుకొని చక్కగా బయట నుంచి మీ స్వామివారికి ఇలా నైవేద్యంగా చేసినట్టుగా చూపించి, ఒకటి మీరు ప్రసాదంగా తీసుకోండి, ఒకటి అక్కడే పంచిపెట్టేసేయండి, లేదా ఇంటికి వచ్చాక ఎవరికైనా సరే పంచిపెట్టండి. ప్రసాదం ఎప్పుడు నలుగురికి పెట్టి మనం తినాలి తప్ప మనమే తింటే అది ప్రసాదం అవుతుంది. అందుకని ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి లడ్డూ నైవేద్యంగా పెట్టాలి. ఇది మొట్టమొదటిది. రెండవది, మేనల్లుణ్ణి పరమ గారాబంగా చూసుకోండి. అతనికి కావాల్సినవన్నీ కొనిపెడుతూ ఉండండి. అలా అని చెప్పి అతను చెడగొట్టేటువంటి ప్రయత్నం చేయమని నేను చెప్పట్లా. గారాబంతో ఎప్పుడు చెడగొట్టకూడదు. చక్కగా మేనల్ని జాగ్రత్తగా ప్రేమతో చూసుకుంటూ ఉండండి. మీరు వయస్సులో బాగా పెద్దవారై ఉండి మీరు మీ అమ్మాయికి పెళ్లి చేశారు, ఇట్లాంటివన్నీ అయ్యి మీకు అల్లుడు ఉన్నాడు, ఆ అల్లుడిని జాగ్రత్తగా ప్రేమగా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎటువంటి వస్తువు అయినప్పటికీ, ఏ చిన్నపాటి వస్తువు అయినప్పటికీ కూడా ఉచితంగా తీసుకునేటువంటి పని మాత్రం పెట్టుకోవద్దు. పెన్ను మన దగ్గర లేదు, పక్క వాళ్ళ ఇంట్లో వెళ్ళి అడిగాం, వాళ్ళు పెన్ను ఏదో ఇచ్చారు, పర్వాలేదు లేండి పెన్నే కదా అట్టి పెట్టుకోండి, వద్దు బాబు మీ పెన్ను మీరే తీసుకోండి, మా పని అయిపోయింది. ఇలా ఏ చిన్న పని అయినప్పటికీ కూడా, చిన్న వస్తువు అయినప్పటికీ కూడా ఎదుటివారి దగ్గర నుంచి ఆ ఫేవర్ని ఫ్రీగా తీసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఈ 3 Pariharalu జాగ్రత్తగా పాటించుకుంటూ వచ్చినంత కాలం మిథున రాశి వారికి కుజుడి వల్ల వచ్చేటువంటి దోషాలు ఏవి కూడా అంటకుండా ఉంటాయి, తగ్గుముఖం పడతాయని చెప్పాలి. అంటకుండా కూడా కాదు, తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. మరి కర్కాటక రాశి వారు కుజుడి నుంచి అనుగ్రహాన్ని పొందడానికి కానీ ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటువంటి అంశాన్ని రేపటి రోజు మనం తెలుసుకుందాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.